కోరికలు తీరుతాయా? ఖచ్చితంగా తీరుతాయి. తీరుతాయి కాబట్టి మన దగ్గరకు వస్తాయి, తీరనివి రావు. అలాగే బాధలు మన దగ్గర నుంచి వెళ్ళిపోతాయా? వెళ్ళిపోతాయి కాబట్టి మన దగ్గరకు వస్తాయి. వెళ్ళిపోనివి మన దగ్గరకు రావు. మన దగ్గరకు వచ్చాయంటే మన దగ్గర ఉండడానికి కాదు, మన నుంచి వెళ్ళిపోవటానికి. అదేవిధంగా కోరిక అనేది నీకు నీ యొక్క కాన్షియస్నెస్కు వచ్చింది అంటే ఒక కోరిక అది తీరుతుంది కాబట్టి వస్తుంది, తీరంది రాదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మంచి డ్రెస్ కొనుక్కోవాలి అని కోరిక వచ్చింది, తీరుతుంది కాబట్టే, నువ్వు కొనుక్కుంటావు కాబట్టే ఆ కోరిక అనేది వస్తుంది. లేకుంటే ఆ కోరిక అనేది నీ యొక్క కాన్షియస్నెస్కు రాదు. సో ఇప్పుడు మీకు ఎటువంటి కోరికున్నా అది తీరుతుంది. తీరుతుంది కాబట్టే ఆ కోరికల కోసమే కదా మనం భూమి మీదకి వచ్చాము. ఖచ్చితంగా తీరుతుంది. మీకు ఎటువంటి కోరికున్నా, ఎలాంటి కోరికున్నా ఆ కోరిక తీరుతుంది కాబట్టే వస్తుంది నీకు, లేకుంటే రాదు. అయితే చాలా డేస్ నుంచి నేను చాలా పూజలు చేస్తున్నాను, ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తున్నాను, ఎన్నెన్నో పూజలు, మెడిటేషన్స్ చాలా అంటే చాలా చేస్తున్నాను, బట్ అయినా రిజల్ట్ లేదు అని కానీ మీరు అనుకున్నట్లయితే ఇప్పుడు మనం ఏం చెయ్యాలి? మన కోరిక ఫాస్ట్గా తీరిపోవాలంటే మనం ఏం చేయాలి? తీరుతుందా? తీరుతుంది కాబట్టే వస్తుంది. ఎలా తీరిపోవాలంటే ఏం చెయ్యాలి? క్లీనింగ్ చేయాలి. క్లీనింగ్ తప్పనిసరిగా చేయాల్సిందే. చేయకుండా కోరిక తీరాలి అంటే తీరదు. క్లీన్ చేస్తే తీరుతుందా? ట్రై చేసి చూడండి, తీరిపోతుంది. ఎలా క్లీన్ చేయాలి? ఏం క్లీన్ చేయాలి? Information data. మనకు ఏ కోరిక తీరాలి అన్నా మనం ఇన్నర్ వర్క్ తప్పనిసరిగా చేయాల్సిందే. అర్థమవుతుందా? క్లీనింగ్, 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 క్లీనింగ్ ఎంతగా అయితే చేస్తావో, నేను ముందు వీడియోలో చెప్పాను కదా, వాటర్ పైప్ ఎగ్జాంపుల్గా, చెత్త ఉంటే వాటర్ స్లోగా డ్రాప్స్ డ్రాప్స్గా వస్తుంటాయి. చెత్తని క్లీన్ చేస్తే జూమ్, ఎంత ఫ్లో, వాటర్ ఫ్లో అనేది చాలా స్పీడ్గా వస్తుంది కదా. నీకు కోరిక వచ్చిన వెంటనే తీరాలి అంటే ఏదైతే వాటర్ పైపు మనం ట్యాప్ స్విచ్ ఆన్ చేయగానే మోటార్ ట్యాప్ తిప్పగానే వాటర్ ఎంత టైం పడుతుంది?
సెకండ్స్లో వచ్చేస్తాయి కదా వాటర్. అదేవిధంగా నీ కోరిక వచ్చిన వెంటనే తీరిపోవాలి అంటే నీలో చెత్త, I mean చెత్త అంటే నీకు అవసరం లేని ఇన్ఫర్మేషన్ ఉంది, దాన్ని నువ్వు క్లీన్ చేయాలి. ఈ క్లీనింగ్ చేసుకోవడం కోసమే మనం ఈ భూమి మీదకి వస్తాం. ఈ విధంగా ప్రాబ్లమ్స్ వస్తాయి మనకు. ఈ విధంగా ప్రాబ్లం వచ్చినప్పుడే దాన్ని మనం క్లీన్ చేసుకోగలం. మరి ఎలా క్లీన్ అవుతుంది? నార్మల్గా నీకు అన్ని నీ దగ్గర అన్నీ ఉన్నాయి, నీకు కావాల్సిన ఫెసిలిటీస్, I mean ప్రతి ఒక్కటి నీ దగ్గర ఉంది. కావాల్సిన money, relationship, health, career, family మొత్తం ఉంది, నీకు మొత్తం ఉన్నాయి. సో మరి ఇన్ఫర్మేషన్ ఉంది కదా, అది ఎలా క్లీన్ అవుతుంది? ఏ ఇన్ఫర్మేషన్? తాతలు పూర్వీకులు నుంచి తెచ్చుకున్న ఇన్ఫర్మేషన్. అమ్మ నాన్న పొట్టలో మనం ఉన్నప్పుడు అమ్మ నాన్న ఏం మాట్లాడుకుంటున్నారో వారు మనకి వేసిన ఇన్ఫర్మేషన్. అంటే వాళ్ళు బాధపడినా ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుందని చెప్పాను. సో మనం పాస్ట్ లైఫ్ నుంచి తెచ్చుకున్న ఇన్ఫర్మేషన్ ఇదంతా మనలో ఉంది. సో మనకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇన్ఫర్మేషన్ ఎలా వెళ్ళిపోతుంది? అన్ని ఫెసిలిటీస్ ఉండవు. ఎందుకు ఉండవు అంటే ఎలా ఉంటాయి? ఎందుకు ఉండవు అంటే క్లీన్ చేయాలి. క్లీన్ చేయడానికే ఇలాంటి ప్రాబ్లమ్స్ నీ దగ్గరకు వస్తాయి. ఎందుకు ఉండవంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి ఉంటుంది. ఎందుకంటే నువ్వు క్లీన్ చేసుకోవాలి అని ఉంటుంది, లేకుంటే ఊరికే ఉండదు. నీకేమైనా లోటు కనిపిస్తుందంటే నీ యొక్క లైఫ్లో, అది రిలేషన్షిప్లో కావచ్చు, హెల్త్, కెరీర్, ఫ్యామిలీ, మనీలో కావచ్చు, ఏమైనా లోటు కనిపిస్తుందంటే ఒకవేళ నీకు అన్నీ ఉన్నాయి, నీలో ఇన్ఫర్మేషన్ అసలు ఏం లేదు అని అర్థం. నీలో ఇన్ఫర్మేషన్ ఏం లేదు, నీకు అవసరం లేని ఇన్ఫర్మేషన్ లేదు, నువ్వు చాలా క్లీన్గా ఉన్నావు. I mean క్లీన్గా అంటే నీకు అవసరం లేని ఇన్ఫర్మేషన్ లేదు, నీకు కోరిక వచ్చిన వెంటనే తీరిపోతుంది, ఇంకా హ్యాపీ, సూపర్ డూపర్ హ్యాపీ. ఇలా ఉంటే పర్లేదు. నీకేమైనా లోటు కనిపిస్తుంది అంటే మనీ ఎక్కువ ఉండొచ్చు, హెల్త్, కెరీర్, ఫ్యామిలీ, రిలేషన్షిప్ ఏమైనా లోటు కనిపిస్తుందా? లేకుంటే రిలేషన్షిప్ హ్యాపీగా ఉండొచ్చు, మనీలో లోటు కనిపిస్తుందా? లేకుంటే కెరీర్ చాలా హ్యాపీగా ఉండొచ్చు, రిలేషన్షిప్లో లోటు కనిపిస్తుందా? ఏ విధంగా చూసుకున్నా మీకే దాని లోటు కనిపిస్తున్నట్లయితే, మీరే కానీ బాధ పడుతున్నట్లయితే, ఈ బాధ ద్వారా నువ్వు ఆ ఇన్ఫర్మేషన్ క్లీన్ చేసుకుంటావు అంతే. ఇక్కడ బాధ ఉండిపోవడానికి రాదు ఎవ్వరికి కూడా. మనకు బాధ వచ్చింది అంటే అది మన దగ్గర ఉండిపోవడానికి రాదు. ఇన్ఫర్మేషన్ తెచ్చుకున్న ఇన్ఫర్మేషన్ అర్థమయ్యే విధంగా చెప్పాలంటే Karma cleaning చేయాలి మనం. కర్మ మనలో ఉంది, మనం తెచ్చుకున్న ఇన్ఫర్మేషన్, పూర్వీకుల నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్, అమ్మా నాన్న వేసిన ఇన్ఫర్మేషన్. అంటే మనం తెచ్చుకున్న కర్మ, పూర్వీకుల నుంచి వచ్చిన కర్మ, అంటే అమ్మా నాన్న మనకు వేసినటువంటి కర్మ. ఈ కర్మ ఏ విధంగా క్లీన్ అవ్వాలి? నీకు బాధ వస్తేనే ఆ బాధ ద్వారా క్లీన్ అవ్వాలి, కానీ వేరే దారి లేదు.
అంటే నీకు ఏం బాధ రాకుండా నాకు అన్నీ ఉన్నాయంటే నీలో కర్మ లేదు అని, నీకు ఇన్ఫర్మేషన్ లేదు అని, అవసరం లేని ఇన్ఫర్మేషన్. నీ లైఫ్ చాలా హ్యాపీ, పీస్ఫుల్, కానీ లోటు కనిపిస్తుంది అంటే క్లీన్ చేసుకోవాలి, క్లీన్ చేసుకోవాల్సిందే. ఇప్పుడు మనకు మంచి అద్భుతమైనటువంటి యొక్క అవకాశం లభించింది. అంటే ఇప్పుడు నువ్వు కర్మని క్లీన్ చేస్తే ఇప్పటి నుంచి నీ జనరేషన్ నుంచి మీ పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, మీ యొక్క పేరెంట్స్, సో మీ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా హీల్ అయిపోతారు. హీల్ అంటే వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ కూడా బయటకు వెళ్ళిపోతుంది మీరు ఇప్పటి నుంచి చేయటం వల్ల. అంటే ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అసలైనటువంటి అద్భుతమైనటువంటి జీవితం ఎలా ఉంటుందో ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది మీది. ఇప్పటి వరకు మీకు క్లీనింగ్ అనేది తెలీదు. ఎలా క్లీన్ చేసుకోవాలి, ఇన్ఫర్మేషన్ ఎలా క్లీన్ చేయాలి అనే విషయం మీకు తెలీదు. ఇప్పుడు తెలిసింది ఎలా క్లీన్ చేసుకోవాలో. సో మన యొక్క తాతలు లేక మన అమ్మమ్మలు వాళ్ళు ఏమన్నా మనకు చెప్పారా ఇలా క్లీన్ చేసుకోవాలి నాన్న, ఇలా మనం చేయాలి? వాళ్ళకు తెలీదు, వాళ్ళకు తెలీదు. ఇప్పుడు నీకు తెలిసింది, ఇప్పుడు మనకు తెలిసింది. మనం క్లీన్ చేస్తే ఇటు సైడ్ మొత్తం క్లీన్ అయిపోతుంది. ఎటు సైడ్ మన యొక్క తాతలు పూర్వీకులు మొత్తం క్లీన్ అయిపోతుంది. అదేంటి వాళ్ళు ఇప్పుడు శరీరంతో లేరు కదా, మరి క్లీనింగ్ ఏంటి అంటే శరీరంతో లేకపోవచ్చు, సోల్ అక్కడే ఉంటుంది, ఎనర్జీ అక్కడే ఉంటుంది. మీ పూర్వీకులు ఇప్పుడు శరీరంతో లేరు అంటే మీ తాత వాళ్ళు, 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 వాళ్ళు. నీకు అవకాశం లభించింది ఇప్పుడు, నీ అదృష్టం అది, మనం చేసుకున్న అదృష్టం అది నిజంగా. ఇప్పుడు నీకు క్లీనింగ్, కర్మ క్లీనింగ్ చేసే అవకాశం లభించింది. వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళు క్లీన్ చేయలేదు, ఇన్ఫర్మేషన్ అలానే ఉంది. ఆ ఇన్ఫర్మేషన్ నువ్వు తెచ్చుకున్నావు, నువ్వు కానీ క్లీన్ చేయలేదనుకో మన యొక్క పిల్లలు వాళ్ళకి వెళ్తుంది అనమాట. ఇక్కడ జనరేషన్స్ జనరేషన్స్ అది అలా వెళ్తూనే ఉంటుంది. కానీ మనం క్లీన్ చేసేంత వరకు అది అలా వెళ్తూనే ఉంటుంది. సో ఇప్పుడు నువ్వు క్లీన్ చేయటం ద్వారా ఇటు జనరేషన్స్ అన్ని ఏవైతే మన తాతలు పూర్వీకులు ఉన్నారో వారి నుంచి వారు వేస్తున్నటువంటి ఎనర్జీ, I mean వారికి అవసరం లేనటువంటి ఎనర్జీ వాళ్ళు సోల్లో వేస్తుంటారు కదా, అంటే లిమిటింగ్ బిలీఫ్స్, ఇది అలా అమ్మో అది బాలేదు, ఇది బాలేదు అని ఉంటారు కదా, అది కూడా ఎనర్జీనే, అది కూడా అవసరం లేని ఇన్ఫర్మేషనే. లేకుంటే వాళ్ళు బాధపడున్న ఏదో ఒక విషయం మీద వాళ్ళు బాధలు పడి క్లీన్ చేయలేదు కాబట్టి ఈరోజు నువ్వు దాన్ని చూస్తున్నావు. వాళ్ళకి తెలీదు ఎలా క్లీన్ చేయాలో. ఇప్పుడు నీకు తెలిసింది, నువ్వు క్లీన్ చేసుకోవచ్చు. నువ్వు క్లీన్ చేస్తే అటు జనరేషన్స్ అన్నీ పూర్వీకులు ఎవరైతే ఉన్నారో మొత్తం క్లీన్ అయిపోతుంది, మొత్తం క్లీన్ అయిపోతుంది. ఎంత ఫ్రీగా ఉంటుంది అంటే క్లీన్ అయితే మీ యొక్క బాడీలో మీరే చేంజ్ చూస్తారు. సో ఇటు సైడ్ మొత్తం క్లీన్ అయిపోతుంది. ఇక్కడ నుంచి మీ జనరేషన్స్ ఎవరైతే ఉన్నారో మొత్తం, ఇంకా మీరు క్లీన్ అయితే ఇంకా ఏముంది, మొత్తం హ్యాపీ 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 హ్యాపీనే మొత్తం.
మీకు అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. ఖచ్చితంగా అర్థమవుతుంది. నేను ఇంకా వీడియోస్ చేస్తూ ఉంటాను. రైట్. మీకు క్లీనింగ్ చేసే అవకాశం మీకు లభించింది. ఇప్పుడు మీరు ఖచ్చితంగా క్లీన్ చేయాల్సిందే. మీకు బాధలు వచ్చాయంటే ఉండిపోవడానికి రాలేదు. ఆ ఇన్ఫర్మేషన్ ఆ బాధ ద్వారా బయటికి వెళ్ళిపోతుంది. అయితే ఈ కర్మలను, ఈ యొక్క కర్మల్ని ఎలా అనుభవిస్తూనే ఉండాలి అంటే అవసరం లేదు, అవసరం లేదు. క్లీన్ చేసుకోవచ్చు, క్లీన్ చేసుకోవచ్చు. అవసరం లేని ఇన్ఫర్మేషన్ వేసుకోకుండా ఉన్న ఇన్ఫర్మేషన్ని మనం క్లీన్ చేసేస్తే ఏం జరుగుతుందంటే అద్భుతాలే జరుగుతాయి. ఇంకేం జరుగుతాయి? ఏ విధంగా అయితే ట్యాప్ తిప్పినప్పుడు వాటర్ ఫ్లోయింగ్ స్పీడ్గా వస్తాయో, నీ కోరిక వచ్చిన వెంటనే అది తీరిపోతుంది. నీకు ఆల్ ఏరియాస్ సమానంగా ఉంటాయి అప్పుడు. అంటే health, career, family, money, relationship అన్నీ అనుకూలంగా, పరిస్థితులు అన్నీ సూపర్గా ఉంటాయన్నమాట. సో ఇది అన్నమాట ఈరోజు ఇన్ఫర్మేషన్. నేను ఇంకా వీడియోస్ చేస్తూ ఉంటాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్స్లో మీరు తెలియజేయగలరు. So thank you, thank you so much. And అదేవిధంగా నేను క్లాసెస్ కూడా తీసుకుంటూ ఉంటాను. ఎలా క్లీన్ చేయాలి, ఏంటి, ఏ విధంగా క్లీన్ చేయాలి, దానికి అంటూ ఒక ప్రాసెస్ ఉంటుంది. ప్రాసెస్ అంటే భయపడాల్సిన, డౌట్తో చేయాల్సిన, అనుమానంతో చేయాల్సిన ఉండదు ఇక్కడ. ఎలా ఉంటుంది అంటే హ్యాపీగా, జాయ్గా మనం చేసుకోవచ్చు. క్లీనింగ్, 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 క్లీనింగ్ అంతే. ఎలా క్లీన్ చేసుకోవాలి, సో దాని గురించి నేను యూట్యూబ్లో కూడా చెప్పున్నాను అండ్ క్లాసెస్లో కూడా దాని గురించి చెప్తాను అనమాట. Thank you, thank you so much.